Hi hello friends, welcome back to our channel PPM Manyam tribals. Friends, మొన్న అయితే ఒక పోల్ పెట్టాను కదా, కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోల్ అయితే పెట్టాను కదా. సో చాలా ఎక్కువ మంది అయితే ట్రైబల్ విలేజెస్ని ఎక్స్ప్లోర్ చేయమని ఎక్కువ మంది అయితే ఓటేశారనమాట. సో నేను అందుకనే ఈరోజు అయితే ఒక ట్రైబల్ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చాను. అంటే ఇది విలేజ్ అనే కంటే ఊరికి దూరంగా కొన్ని పాకలు అయితే ఉన్నాయి. సో అవి చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్లో ఉన్నాయన్నమాట. చుట్టూ పచ్చని పొలాలు, అలాగే కొండకు ఆనుకొని ఒక మంచి వాటర్ ఫాల్ కూడా ఉంది. సో ట్రైబల్స్ ఇక్కడ వాళ్ళ ట్రైబల్ లైఫ్ స్టైల్, వాళ్ళు ఏ విధంగా జీవనం సాగిస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న బ్యూటిఫుల్ నేచర్ని అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియోని లైక్ చేసి వీడియో చూడండి, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. చుట్టూ చూడండి లొకేషన్ ఒకసారి. సో ఫ్రెండ్స్ రండి, స్టార్ట్ అయిపోదాం. ఇక్కడ వెళ్ళే దారిలో అయితే చిన్న కొండవాగు పారుతుంది. ఇంకా ముందుకు వెళ్తే చాలా పెద్ద వాటర్ ఫాల్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళే ముందు ఆ ఊరికి దూరంగా కొన్ని పాకలు అయితే ఉన్నాయని చెప్పాను కదా. సో అక్కడ ముందు వీడియో తీసి అప్పుడు ఆ వాటర్ ఫాల్ దగ్గర అయితే మనం వెళ్దాం, ఓకేనా? జీడి తోటలు క్లీన్ చేస్తారు కదరా, తుప్పలు ఆల్రెడీ నరికిస్తారు. ఈ దసరా టైంలో నరికితేనే ఈ పూత అనేది బాగా వస్తుంది కదా. రేకులతో పాకలు కట్టుకున్నారా. ఇక్కడికి వచ్చేసరికి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఎవరైనా ఉన్నారా?
ఏమో.
కుక్కలు లేవు కదరా? కుక్కలుంటే భయం రా బాబు నాకు. ఫ్రెండ్స్, ఇక్కడికి రాగానే కోళ్ళు స్వాగతం పలుకుతున్నాయి మాకైతే. ఈ పాక అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మాడి చెట్లు, పనస చెట్లు కింద మంచిగా ప్రశాంతమైన జీవనం. ఇక్కడ ఒక అమ్మ గాబు తీస్తుంది, అమ్మతో మాట్లాడదాం ఒకసారి. కంది చేనులోన గాబు తీస్తున్నా అవ్వ. అతు బతిరేజీజీ. ఇక్కడ బాతులు మంచిగా ఈ అవ్వతో పాటు తోటలో అయితే ఉన్నాయి చూడండి, చూపిస్తాను మీకు. వా
బట్
చూడండి, భలే ఉన్నాయి ముద్దుగా.
Runane sama kamu gitu hija. Ande manji. Bangir tertaji. అవ్వ అయితే మాతో చాలా క్లోజ్గా చక్కగా మాట్లాడుతున్నారండి. అమ్మా గొట్టె రాజారే నీజ కత్తాసమా ఎచ్చలేతకి చింజలే ప్రాచలా సంత అదే. లోపల ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంటారు అనేది చూపిస్తాను. అంటే ఒక చిన్న మినీ హోమ్ టూర్ అన్నట్టు. గ్యాస్ కూడా వాడుతున్నారా? వెస్క తొల్ల వజ్జాదమ్మా? ఆహా. ఫ్రెండ్స్, కర్రల పొయ్యి కూడా ఉంది. అంటే స్నానం చేయడానికి వేడి నీళ్ళు పెట్టుకోవడానికి ఏమో ఈ పొయ్యిలో పెడతారంట. సో వంట చేసుకోవడానికి వచ్చేసి గ్యాస్లో వంట చేస్తారంట. చూడండి చక్కగా ఉంది, చాలా ప్రశాంతంగా. లోపలేమో రేకిల్లు కదా, చాలా బాగుంది లోపల కూడా. చిన్న ఏం పేరు నీ పేరు? ఓహ్ బాగాలేదా? అయ్యో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ నీరు ఊట నీరు, అంటే కొండవాగు నుంచి బయలుదేరే నీళ్ళని పైపులతో పాటు ఇక్కడ తీసుకొచ్చారు. ఇదిగో చక్కగా పైపుతో తీసుకొచ్చారు. వేస్ట్ అయిపోతున్నాయి మొత్తం. మా కొండపైనే మందులు లేకుండా పండిస్తున్న అరటి తోట చాలా పెద్దది. లోపలికి వెళ్తే సుమారు ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపించట్లేదు. ఇదే ఒక ఊరులాగా ఉందన్నమాట. ఎవరు లేర్రా? మా ఈ ట్రైబల్ లైఫ్ స్టైల్లో అందం ఏంటంటే ఇలాగ పచ్చని ప్రకృతిలో ప్రశాంతంగా ఏ ప్రెజర్ లేకుండా సౌండ్ లేకుండా చక్కగా జీవిస్తారు. చిన్న బాగున్నావా? ఏం పేరు నీ పేరు? నీ పేరు చెప్పు.
డాడీ లేడు, ఎక్కడికి వెళ్ళాడు? బక్కలు కాయడానికి వెళ్ళాడా? 3 రెమ్మలున్న ఒక కర్ర తీసుకొచ్చి పాతి ఇక్కడ బకెట్తో అయితే వాటర్ పెట్టారు. భలే ఉంది కదా ఫ్రెండ్స్. అలా ముందుకైతే వెళ్ళిపోద్దాం. ఇంకా ముందు కూడా పాకలు ఒక 2-3 ఉన్నాయట, అక్కడ కూడా చూపిద్దాం. ఏంటంటే మన వాళ్ళు కొద్దిగా సపోర్ట్ చేయట్లేదు, ఆ వీడియో తీస్తుంటే వద్దనేస్తున్నారు, అందుకే నేను మీకు మొత్తం చూపించలేకపోతున్నాను. మొన్న వచ్చిన గాలులకైతే ఈ అరటి చెట్లు మొత్తం పడిపోయి ఈ గెల అయితే ఇంకా తీసుకోలేదు, ముదరలేదని అసలు వదిలేసారేమో. చాలా చెట్లు అయితే పడిపోయి ఉన్నాయి చూడండి, మొత్తం వేస్ట్ అయిపోయాయి. ఫ్రెండ్స్, ఈ దగ్గరలోనే ఒక మంచి వాటర్ ఫాల్స్ ఉందని చెప్పాను కదా, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు.
ఇదా
మనకు ఈ ప్రకృతిలో దాగి ఉన్న అందాలని చూడడానికి ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది కదా.
ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా పొడవుగా ఉంది. స్టెప్ బై స్టెప్ మెట్లులాగా అయితే ఉన్నాయి. ఒక్కో స్టెప్ ఒక్కో అద్భుతంలా అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఆ పైకి కనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే మనం అక్కడ ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా చాలా అడ్వెంచర్ అనమాట. సో చివరి వరకు చూడండి, మీకైతే నచ్చుతుంది.
ఫ్రెండ్స్, ఈ నేచర్ అందాలని ఆస్వాదించడానికి మేమైతే చాలా కష్టపడుతున్నాము. ఫ్రెండ్స్, వీటిని పట్టుకొని ఎక్కడానికి చూడండి, ఈ చెట్టు వేర్లు భలే సహాయం చేస్తున్నాయి. ఇది చూడండి, ఇదిగో తీగల్లాగా అయితే ఉన్నాయి. వీటిని పట్టుకొని అయితే పైకి ఎక్కాలి. ఆ పైకి చూడండి, వావ్, అసలు నిజంగా మన ప్రాంతంలో ఉండే ప్రజలకు కూడా తెలియదేమో ఇంత అందమైన వాటర్ ఫాల్స్ ఉందని.
ఇదా.
అమ్మా, ఇదేం అడ్వెంచర్ రా బాబు, గుర్రపాడుంది,
బాగా కనిపిస్తుందండి.
బాగా జారుగుందిరా బాబు. అడవైన అమ్మడే
నిజంగా నాకు.
చాలు చాలు.
ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ మొత్తం చూసారు కదా. సో మీకు ఏ విధంగా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్లో రాయండి. అలాగే ఇక్కడ ఇంకో పాక అయితే ఉంది. సో ఆ పాకని ఎక్స్ప్లోర్ చేసేద్దాం రండి.
ఇక్కడ చిలక అయితే ఉంది, చక్కగా అరుస్తుంది, మమ్మల్ని స్వాగతం పలుకుతుంది. అరవకు. ఫ్రెండ్స్, ఇక్కడ లోపలైతే ఉన్నారు, మాట్లాడదాం వాళ్ళతో. ఏంటి నాన్న మందు కొడుతున్నావా?
మందు మరి
మీరు నాటు మందు ఇస్తారా? నాటు మందు ఇస్తారా?
ఫ్రెండ్స్, ఇంట్లోన టీవీ సౌండ్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది, అందుకని ఈ వీడియో మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద ఆయన వనమూలికలతోని నాటు వైద్యం అయితే చేస్తారు. ఈ చుట్టుపక్క ప్రాంతాల గిరిజనులు ఆరోగ్యం బాగలేకపోతే ఈ పెద్ద ఆయన దగ్గరకు వచ్చి వనమూలికలతోని నాటు వైద్యం అయితే చేయించుకుంటారనమాట. సో రీసెంట్ గా స్కూల్లో చదివే పిల్లలకి ఆరోగ్యం బాగాలేకపోతే ఎవరో వచ్చేసి మందు వెతికి ఇవ్వమన్నారట, అందుకనే ఈ మందు అయితే కొడుతున్నారంట.
ఇప్పుడు చెప్పారు కదా స్కూల్లో చదువుతున్న పిల్లలకి కట్టడానికట. సో మా గిరిజనులు తెలిసిందే కదా, నార్మల్గా హాస్పిటల్లో కంటే ప్రకృతి పైన ఎక్కువ ఆధారపడి జీవిస్తారని.
మరి ఏంటి చెప్తాను, మీకు తెలియదు కదా. ఏటైనా మందన మరి ఎందుకైతే ఇది వాడు చేస్తేనే అవుతుంది అనేసి డుంగలు పట్టుకునే వస్తాము అన్నారు.
అవును.
ఇంటూ ఇప్పుడు చెప్పినారు.
ఆహా.
అందుకనే రేపు వస్తామన్నారైతే, లేకపోతే వీళ్ళకి ఇలాగ చేస్తేనే అవుతుంది అనేసి నేను కొట్టినాను. లేకపోతే మొన్న చెప్పితే మా ఇలాగా ఇలాగా కింద చేస్తాను నేను.
అవునవును,
ఇప్పుడే వచ్చుకొని కొట్టినాను.
ఆల్రెడీ సగం కొట్టేశారు కదా.
ఇదేది ఎందుకైతే ఇది పెద్దది కాదు కదా, ఈ అందులోని ఇక్కడ కలుపుతాను నుంచి ఇది ఎరగా ఇది ఎరగన ఇది ఇది అయిన తర్వాత ఇలాగా ఇలాగ కలుపుతాను అనేసి ఎరగ ఎరగ
ఓకే ఓకే, చాలా మంచిది. చాలా చక్కగా మాట్లాడుతుంటారు మీరు కూడా.
<laughs> అందరూ వస్తారు బాబు.
ఆహా, ఓకే. మన ఏరియా వాళ్ళందరూ వస్తారా?
<laughs> అలాగానే ఎవరైనా సరే.
దోసకాయలు ఉన్నాయి, ఏరుకొని తినమని చెప్పారు. సో ఏరుకుందాం మనమైతే. ఇక్కడ చూపించరా ఫ్రెండ్స్, చూడండి, ఇది వచ్చేసి నెక్స్ట్ ఇయర్ విత్తనం కోసం ఇలా ఉంచారనమాట. ఏరలేదు, భలే ఉంది కదా. ఒకటి సరిపోద్దిరా, రెండు తీసుకోవాలా? ఒకటా? అబ్బా, రెండు సరిపోతాయా? ఓకే, ఇది ఒకటి. మనకి డబ్బు ఒకటే ఉండదు, కాకపోతే ప్రశాంతమైన జీవితం చక్కగా దొరుకుతుంది. ఈ సంవత్సరం ఫస్ట్ తింటున్నాం రా ఈ దోసకాయలు. ఫ్రెండ్స్, ఈ దోసకాయలు తినే ముందు అయితే ఇలా మొదలు కట్ చేసి రాయాలి కదా ఇలాగా. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ పొంగులాగా వచ్చింది కదా, ఇది ఇలా రావడం వల్ల చేదు పోతుంది అనమాట. ఈ మొదల్లో చేదు ఉంటుంది, సో అదైతే పోతుందట. బృహన్నమ్మ. ఈ సంవత్సరం ఫస్ట్ తింటున్నాను, భలే ఉంది. ఫ్రెండ్స్, ఈ దోసకాయ తినడం వల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయి కదా. సో ఈ దోసకాయ తినడం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉంటాయో మీరే చెప్పండి. ఇక్కడ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. మా గిరిజనులంతా కూడా ఆర్గానిక్ లైఫ్ స్టైల్, ఇలాగే న్యాచురల్గా ఆర్గానిక్గా పండించుకున్నవి తింటూ ఉంటాం. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు చాలామంది ట్రైబల్ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేయమని చెప్పారు కదా, అందుకనే
ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేశాను. సో మీకు మొత్తం చూపించానని నేను అనుకుంటున్నాను. సో ఏమైనా మిస్ చేసి ఉంటే మీరు ఖచ్చితంగా కమెంట్లు అయితే రాయండి. మీరు ఇది చూపించుంటే బాగున్ను బ్రదర్ అని మీరు ఏదైతే మీ ఒపీనియన్ ఉంటుంది కదా, సో అది ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్లో అయితే రాయండి, ఓకేనా? సో ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి విలేజెస్ని అయితే ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ముందు ముందు కూడా మంచి వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు కూడా సెలవు, ఉంటాను, బాయ్.